Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అసలు మనోహరి మీద అటాక్ చేసింది ఎవరు, అసలు ఎవరు అని చెప్పేసి ఈ విధంగా అమర్ ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. ఆల్రెడీ వేలిముద్రలతో నిజం బయటపడకుండా తనే పర్సనల్గా ఇక ఈ కేసును టేకప్ చేయాలని చెప్పేసి అనుకుంటాడు. మరోవైపు మనోహరి ఇంటికెళ్ళి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఎందుకంటే మనోహరి గన్తో రెడ్ హ్యాండెడ్గా అమర్కి దొరికిపోతుంది కదా. అంతేకాకుండా చావు వెతుకులాడుకుంటూ మనోహరి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక ఇదంతా భరించలేని చెప్పేసి మనోహరి ఇక గట్టిగా నిర్ణయం తీసుకుంటుంది. ఇక చెంపను కలిసి ఈ విధంగా అంటూ ఉంటుంది, ఎలాగైనా సరే అసలు ఇదంతా టెన్షన్ కంటే నేను ఒకటి నిర్ణయం తీసుకున్నానని చెప్పేసి ఆ మాంత్రికురాలతో చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా అది? ఏం లేదు, ఆల్రెడీ ఈ కుటుంబంలో ఇక ఎలాగైనా ఆరు రూపంతో ఈ ఇంట్లో అడుగు పెట్టబోతుంది. అది రోజు రోజుకి పిండం పెరుగుతూ ఉంది. అసలు ఆ కడుపులో పిండాన్ని మాయం చేస్తే ఎలా ఉంటుంది అంటే ఏమంటున్నావు? ఏం లేదు, నాకొక సాయం చెయ్యి. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. ఖచ్చితంగా ఆ పిండాన్ని కడుపులోనే చంపేస్తే ఇక ఈ ఇంటి వారసురాలు కూడా రాకుండా పోతుంది. ఏకంగా ఆరు కూడా ఇక్కడికి రాదు అని ఈ విధంగా ఇక మనోహరి మాంత్రికురాలతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు చిత్రగుప్తుడు ఆరు అంగుళికము తీసుకుంటుంది కదా, అదే సమయానికి యమధర్మరాజు వచ్చి అంగుళికం కోసం అని చెప్పేసి అడుగుతుండగా ఇక నారదుడు వస్తూ ఉంటాడు. అదే సమయానికి నారదుని చూసిన యమధర్మరాజు ఈ నారదుడు ఊరంతా చాటింపుతాడు, వెంటనే ఈ విషయం చెప్పకుండా ఆపాలి అని అంటుండగా, ఏంటి యమధర్మరాజా నన్ను చూసి మాట ఆపినావు, ఏమి జరుగుతుండది? ఏం లేదు నారదా, ఇక ఏదో జరగబోతుంది, కానీ యమధర్మరాజు చెప్పను కూడా చెప్పడు. అయినా మీరే మంచివారు, ఎందుకంటే మీరు మాత్రమే అన్నీ అందరికీ చెప్తూ ఉంటారు అని యమధర్మరాజుని కావాలని రెచ్చగొడుతూ ఉంటుంది ఆరు. ఎందుకంటే అక్కడ జరిగేది తెలుసుకోవాలని చెప్పేసి ఇక ఆరు ప్రయత్నం. అయినా ఈ చిత్రగుప్తుని కంటే యమధర్మరాజు కంటే నువ్వే మంచోనివి, ఏంటి బాలిక ఇక మమ్మల్ని కించపరుస్తున్నావు? అవును నిజమే కదా, నారదుడైతే అన్నీ విప్పి చెప్తాడు, ప్రతి ఒక్కటి చెప్తూ ఉండగా ముందుగా జాగ్రత్త పడతారు, కానీ మీరేం చెప్తారు అని అంటుండగా, బాలిక నీకొక విషయము చెప్పను అని యమధర్మరాజు కావాలని రెచ్చగొట్టి ఎలాగైనా నిజం తెలుసుకోవాలని చెప్పేసి ఆరు అనుకుంటుంది. ఇక ఈలోపు గుప్తా, ప్రభు ఏ విషయం చెప్పకూడదని మీరు నాకు మాట ఇచ్చారు. ఏ లేదు, అయినా ఈ నారదుని దగ్గర నా విలువ పోగొట్టుతున్నది బాలిక. ఈ బాలిక మాటలతో మారడి చేయగలదు. ప్రభు నువ్వు ఏమి చెప్పగాక. లేదు గుప్తా, ఖచ్చితంగా చెప్పును. బాలిక నీకు నిజం చెప్పును. ఏంటి మీరు చెప్పర్లే, అంతా ఈ నారదుడే నయం. బాలిక ఇప్పుడు చెప్పేది నువ్వు కాస్త వినుము. ఇక నీ చెల్లెలు మిస్సమ్మకు ప్రమాదం జరుగు ఉండది. కడుపులో పిండాన్ని మాయం చేయాలని ఆ మనోహరి ఇక మాంత్రికురాలతో మంత్రాలు చేయుచున్నది అని ఆరుకు చెప్పిన విషయానికి ఒక్కసారిగా ఆరు షాక్ అయిపోతుంది. ఏంటి, ఏం జరుగుతుంది ప్రభు? ఎలాగైనా సరే నన్ను ఒక్కసారి భూలోకానికి పంపించి నా చెల్లెల్ని కాపాడుకునేలా చెయ్యి ప్రభు అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. లేదు బాలిక, మీరు అందరి ఆపద తీసేవారు. ఇప్పుడు నా చెల్లెలు రూపం, నా చెల్లెలు నా పిల్లల కోసమై, ఇప్పుడు నా కోసమై తను కడుపులో నన్ను మోస్తుంది. అలాంటప్పుడు మీరు ఇలా చేయడం భావ్యం కాదు అని విధంగా ఆరు అంటుండగా, బాలిక నువ్వు ఇలా మాట్లాడి నన్ను ఇంకా బాధ పెట్టుతున్నవి. సరే బాలిక, నీ బాధను చూడలేకపోతున్నాను బాలిక. సరేలే, ఎటులైనా సరే నువ్వు మళ్ళీ జాము వారికే ఇక పైలోకానికి రామ్మనును అని చెప్పేసి ఈ విధంగా అన్న తర్వాత అప్పుడు వెంటనే భూలోకంలోకి వస్తూ ఉంటుంది. మరోవైపు మనోహరి ఆ మాంత్రికురాలతో మంత్రాలు చేయిస్తూ ఉండగా ఈలోపు చీకటి పడిపోతుంది కదా, మిస్సమ్మ పడుకుంటుంది. ఇక అదే సమయానికి తనలో కడుపులో ఉన్న పిండం కాస్త కదులుతూ ఇక ప్రాణగండంగా మారుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే మనోహరి రణ్వీర్ నుంచి ఫోన్ వస్తుంది. నువ్వన్నట్టే మాంత్రికురాలు ఇక్కడ పూజ జరిపిస్తుంది. ఇక బాగిలో ఉన్న ఆ ఆరు కూడా బయటికి రాకుండా ప్రాణాలతో బయటపడకుండా మిస్సమ్మ బిడ్డ మృత్యువులోకి వెళ్ళబోతుంది మనోహరి అని చెప్పేసి రణ్వీర్ చెప్పేసరికి వెంటనే మిస్సమ్మ కాస్త మెలకలు తిరుగుతూ కడుపు మీద చెయ్యేసి బాధపడుతూ ఉంటుంది. అటువైపు వెంటనే మనోహరి డోర్ తీసి చూసరికి మిస్సమ్మకు చల్ల చెమటలు వస్తూ ఉంటాయి. ఇక్కడ కడుపుల పిండం కదలికలతో ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఆ మాంత్రికురాలు మంత్రాలతో ఎలాగైనా మిస్సమ్మ కడుపులో ఉన్న పిండాన్ని మాయం చేయాలని ఇక కఠోరమైన పరీక్షతో మాంత్రం చేస్తూ ఉంటుంది. మరి ఆరు కిందికి వచ్చి తన చెల్లెలి కడుపులో ఉన్న పిండాన్ని, తన రూపాన్ని ఎలాగైనా కాపాడుకొని మనోహరికి బుద్ధి చెప్పి ఆ మాంత్రికురాలికి తిరుగుగా ఇక ఆరు ఎలాంటి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతుందో చూద్దాం. మీరు మిస్ కాకుండా ఆరు ఎలాగైనా తిరిగి రూపంలో మళ్ళీ భూలోకంలో అడుగు పెట్టాలని ఎంతమంది కోరుకుంటున్నారో లైక్ ద్వారా తెలుసుకుందాం. Thank you for again.